ఓం నమః శివాయ. ఈ కార్తీక మాసం సందర్భంగా ఆ శివయ్య ఆలయాలలో ప్రముఖమైన అలాగే 12 జ్యోతిర్లింగాలలో ఒకటిగా పిలువబడే వైద్యనాథ్ జ్యోతిర్లింగాన్ని అయితే ఈరోజు దర్శించుకుందామండి. ఈ ఆలయాన్ని బాబా వైద్యనాథ్ ధామ్ అని కూడా పిలుస్తూ ఉంటారు. 12 పవిత్ర జ్యోతిర్లింగాలలో ఒకటైనటువంటి ఈ ఆలయం వచ్చి మన భారతదేశంలో ఉండే జార్ఖండ్లోని డియోగర్లో ఉంటుందండి. ఈ దేవాలయం యొక్క ప్రాముఖ్యత, అలాగే ఇక్కడ ఈ క్షేత్రం ఉండడానికి గల కారణాలు, అలాగే ఈ ఆలయం యొక్క విశిష్టత తెలుసుకుందామండి. ఈ ఆలయం అయితే ఒక ముఖ్యమైన యాత్రాస్థలంగా అయితే చెప్పుకోవచ్చండి. ప్రధాన ఆలయంతో సహా 21 ఇతర దేవాలయాలను అయితే కలిగి ఉంటుంది. ఈ దేవాలయంలో శివయ్య ఆలయంతో పాటు పార్వతీమాత ఆలయం కూడా ఉంటుంది. ఆ శివయ్యను అలాగే పార్వతీదేవిని గఠబంధన్ అనే పురాతన సాంప్రదాయంతో ఆలయాలను పవిత్రమైన ఎర్రటి దారాలతో కట్టివేస్తారనమాట. పైన ఉండే ఎర్రటి దారాలన్నీ కూడా అలా కట్టివేసిన గఠబంధన్ అనే పేరుతో పిలుస్తూ ఉంటారండి. పైన చూస్తే మనకి ఆ ఎర్రటి దారాలు అయితే కనిపిస్తాయండి. పెద్ద గోపురంలో మన శివయ్య ఉంటారు, చిన్న గోపురంలో పార్వతీమాత ఉంటారు. ఆ గఠబంధన్ చూస్తున్నప్పుడు అర్థం కాలేదు, కానీ గఠబంధన్ అంటే హిందీలో కూటమి లేదా ముడి అని అర్థం అండి. మరియు ఇది వధూవరుల మధ్య ముడివేసే వివాహ బంధంలో ఇది రెండు ఆత్మల కలయికను సూచించే పవిత్రమైన ముడి అని అక్కడ పురోహితులైతే చెప్పారండి. ఇది జీవితాంతం ప్రేమ మరియు నిబద్ధతను సూచిస్తుందంట. మన హిందూ సాంప్రదాయంలో వివాహం జరిగేటప్పుడు వధువు యొక్క చీరముడి అలాగే వరుడు వేసుకునే కండువతో మనల్ని ముడివేస్తారు కదండి, అదేవిధంగా అలాంటి ఒక పవిత్రమైన బంధాన్ని సూచిస్తూ ఆ ఎర్రటి దారాలు అయితే కట్టారటండి. ఈ ఆలయానికి వెళ్ళే దారి చూస్తే మాత్రం కొంచెం కాశీలా అనిపిస్తుంది అనమాట. అంటే కాశీలో కొంచెం చిన్న చిన్న సందులు ఉంటాయి కదా, ఆ విధంగా అనిపించింది వెళ్ళే దారి మొత్తం కూడా. అసలు ఇక్కడ ఈ క్షేత్రం ఎలా ఏర్పడిందో తెలుసుకుందామండి. ఈ ఆలయం శివునికి తీవ్రమైన తపస్సు చేసిన రాక్షస రాజు అయినటువంటి రావణుడితో అయితే ముడిపడి ఉంటుందండి. శివునిని ప్రసన్నం చేసుకోవడానికి రావణుడు తన 10 తలలను ఒకదాని తర్వాత ఒకటి త్యాగం చేశారట. సంతోషించిన శివుడు అతడి తలలను పునరుద్ధరించి రావణుడి గాయాలను నయం చేసినందుకు గాను ఆయనను వైద్యనాథ్ దైవిక వైద్యుడిగా పిలుస్తూ ఉంటారటండి. అందుకే ఆ పేరు వచ్చిందట. శ్రావణ మాసంలో అయితే ఈ ఆలయం చాలా రష్గా ఉంటుందంటండి. అంటే శ్రావణ మాసంలో జూలై, ఆగస్టు ఈ నెలల్లో శ్రావణ మేళా జరుగుతుందంట. అది చాలా స్పెషల్గా ఉంటుందంటండి. ఈ ఆలయంలోకి వెళ్ళినప్పుడు పిల్లలతో చాలా జాగ్రత్తగా ఉండాలండి. బయట తిరిగినంత వరకు పిల్లలని మనం ఫ్రీగా వదిలేయచ్చు, కానీ లోపల గర్భగుడిలోకి వెళ్ళేటప్పుడు మాత్రం పిల్లల్ని తీసుకెళ్తే పిల్లలు చాలా నలిగిపోతారండి. ఎందుకంటే అందరూ ఆ శివయ్యని ఎలా దర్శించుకోవాలి, ఎలా ఆయన శివలింగాన్ని తాకి ఆయన శివయ్య యొక్క అనుగ్రహం పొందాలి, అలాగే ఆయన మీద అభిషేకం చేయాలి అనే ఆలోచన తప్ప పిల్లలు ఉన్నారు, పక్కన ముసలి వాళ్ళు ఉన్నారు అని కూడా అక్కడ చూడట్లేదు. చాలా నలిగిపోతారు పిల్లలు. చిన్న పిల్లలు ఉన్నప్పుడు మనం బయట ఉంచేసి మనమే దర్శించుకోవడం చాలా బెటర్ అండి. ఒక రకంగా చెప్పాలంటే వాళ్ళు పిల్లల మీద పడిపోతున్నారు, వాళ్ళు ఊపిరి అందుకోవడం కూడా చాలా కష్టంగా అనిపించింది. పెద్దవాళ్ళు అయితే ఎలా అయినా తట్టుకుంటారు, కానీ చిన్నపిల్లలు కదండి, కొంచెం వాళ్ళకి జస్ట్ మీద పడితే చాలు ఊపిరి అందదు కదా. ఆ విధంగా చూసుకుంటే మాత్రం పిల్లల్ని బయటే ఉంచి గర్భగుడిలో శివాలయాన్ని మాత్రం మనమే దర్శించుకుంటే చాలా మేలండి. గుడి లోపలికైతే ఒకరి తర్వాత ఒకరు వెళ్ళాలి అనే ఒక లైన్ అలా ఏమీ లేదు. అంటే ఫస్ట్ స్టార్టింగ్ వరకు ఉంటుంది, కానీ గర్భగుడిలోకి వెళ్ళిన తర్వాత మాత్రం ఎవరిష్టం వచ్చినట్టు వాళ్ళైతే ఆ శివయ్య మీద పడిపోవడమే. అక్కడ చూస్తే మాత్రం కొంచెం భయం వేసింది, పిల్లలు బయటికి ఎలా వెళ్తామా అనే ఆలోచన మాత్రం వచ్చింది. అక్కడ ఉండే అంటే ఆ గుడికి సంబంధించిన వాళ్ళు ఒక్కొక్కరిని చేయి పట్టుకుని బయటికి చాలా బలవంతంగా లాగి మరీ పంపిస్తున్నారనమాట. అదండి ఆ వైద్యనాథుడి యొక్క పుణ్యక్షేత్రం యొక్క విశేషాలండి. ఇదంతా వైద్యనాథ్ దర్శనం అయిపోయిన తర్వాత అక్కడ స్టే చేసినప్పుడు కార్తీక మాసం అంతా కూడా ఆ ఊరు మొత్తం పండగలాగే ఉంటుందంట. ఎక్కడ నీళ్ళు కోనేరు కానీ నదులు కానీ ఉంటే అక్కడ ఒక పండగ వాతావరణం అయితే మాకు కనిపించింది. అక్కడ మేము స్టే చేసిన హోటల్ దగ్గర అయితే ఈ విధంగా ఉంది. జస్ట్ వెళ్ళి వీడియో తీసుకున్నాము. మేము కూడా కార్తీక దీపాలు అయితే వదిలేసామండి ఆ కోనేటిలో. నిజంగా ఊరంతా కూడా మేము జర్నీ చేసేటప్పుడు చిన్న చిన్న నదులు వచ్చినా కానీ అక్కడ చాలామంది జనాలు అయితే కనిపించేవారు. అక్కడ ఒక పండగ లాంటి వాతావరణం అయితే ఉంటుందంట ఈ నెల అంతా కూడా. వాళ్ళ ఆచారాల ప్రకారం వాళ్ళు చాలా బాగా చేసుకున్నారు. ఊరంతా కూడా చాలా బాగుంది కళకళలాడుతూ. కానీ వైద్యనాథ్ మాత్రం ఒక మంచి పుణ్యక్షేత్రం అండి. మనం ఖచ్చితంగా ఆయన జ్యోతిర్లింగాలలో ఒకటైనటువంటి వైద్యనాథ్ని మాత్రం మన జీవితంలో ఒక్కసారైనా చూడాల్సిందే. ఆ గుడి కానీ పంచారామాలన్నీ ఒకేసారి తిరిగేయచ్చు, కానీ జ్యోతిర్లింగాలు తిరగడం కష్టం కదండి. అప్పుడప్పుడు ఒక్కటిగా మనం జ్యోతిర్లింగాలు అన్నీ కూడా దర్శించుకుంటే మనకి ఆ శివయ్య అనుగ్రహం కలిగినట్టే. నిజంగా జ్యోతిర్లింగాలు చూడడం కూడా ఒక అదృష్టంగా భావిస్తారండి. అలాంటిది మేము అంత దూరం వెళ్ళి జ్యోతిర్లింగం చూసాం కదా, మీకు కూడా చూపిద్దామనే ఉద్దేశంతో ఈ వీడియో అయితే నేను షేర్ చేశాను. వీడియో పూర్తిగా చూసిన వాళ్ళకి మాత్రం నా వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి. నా వీడియో కొత్తగా చూసే వాళ్ళైతే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి నా ఛానల్ సపోర్ట్ చేయండి. జార్ఖండ్లో మనం మన ఆంధ్ర తెలంగాణ నుంచి వెళ్ళే వాళ్ళు మాత్రం అప్పుడప్పుడు మనకి కొంచెం ఫుడ్ అయితే కొత్తగా అనిపిస్తుంది కదా, సేఫ్ సైడ్ కొంచెం స్నాక్స్ అలాగే కొంచెం పచ్చళ్ళు అలాంటివి కూడా మనం క్యారీ చేస్తే పిల్లలు ఇబ్బంది పడరు. Thanks for watching.